ప్రజాసేవలో సంకల్ప బలం ఉంటే ఎన్ని మహత్తర కార్యక్రమాలైనా చేయొచ్చని నిరూపిస్తున్నారు MP Vemireddy Prabhakar Reddy. Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో VPR నేత్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. VPR Foundation ఆధ్వర్యంలో VPR నేత్ర కార్యక్రమాన్ని ప్రారంభించి ఉచిత కంటి వైద్య పరీక్షలు, కళ్లజోళ్లను అందిస్తున్నారు. ఉదయగిరి ప్రజలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంతో మక్కువ అంటున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో మా నెల్లూరు జిల్లా correspondent Nagatej face to face.
Udayagiri నియోజకవర్గ వేదిక కూడా VPR నేత్ర కార్యక్రమం నేడు ప్రారంభించారు. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఉదయగిరి నుంచి ఎమ్మెల్యే Kakarla Suresh ఉన్నారు. సమస్య గ్రామీణ ప్రజానీకానికి VPR నేత్ర ఏ విధంగా ఉపయోగపడబోతుంది, ప్రత్యేకించి కంటి సమస్యల పరిష్కారానికి ఏ విధంగా చూపబోతుంది అంటారు? మీ
ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇది VPR నేత్ర అనేది. అంటే వారి VPR Foundation నుంచి ఇచ్చిన మరొక కార్యక్రమం. ఇంతకుముందు చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అమృతధార అవ్వచ్చు, ట్రైసైకిల్స్ పంపిణీ అవ్వచ్చు, విద్య, వైద్యం, అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఈ బస్సుని మీరు వెనకాల ఉండొచ్చు, బస్సు చూస్తే ఆ బస్సుని బిల్డ్ చేయడం జరిగింది. అందులో జర్మన్ టెక్నాలజీకి సంబంధించిన కొన్ని మిషన్స్ తీసుకొచ్చి విత్ ఇన్ 15 మినిట్స్లో గ్లాసెస్ కూడా రెడీ చేసి, అది రీడింగ్ గ్లాసెస్ అవ్వచ్చు, లాంగ్ సైట్ అవ్వచ్చు, ఇంకేదైనా ఇతరత్రా కంటి సమస్యలు ఏదైనా ఉన్నా కూడా దాన్ని నెక్స్ట్ I doctor దగ్గర పంపించడం కానీ, గ్లాసెస్ అవసరమైతే గ్లాసులు రెడీ చేసి 15 నిమిషాలు ఇవ్వడం కానీ ఒక గొప్ప కార్యక్రమం. గ్లాసెస్ బస్సులోనే ఒక 15 నిమిషాల్లో తయారు చేసి ఇవ్వడం అనేది గొప్ప విషయం అది. అలాగే మన ఉదయగిరి నియోజకవర్గంలో అన్ని రూరల్ కాబట్టి దాదాపుగా 450 గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఈ బస్సు ఉపయోగం ఎంతో ఉంది. ఇంతకుముందు నేను ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం నడిపినప్పుడు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి అదేవిధంగా ఈ బస్సు కూడా ఉపయోగపడిన సందర్భం. అంటే డైరెక్ట్గా మనం ఊరికే వెళ్తాం కాబట్టి ఊర్లోనే కూర్చొని పెద్దలకి అందరికీ ఉపయోగపడిన సందర్భం.
ఉదయగిరి నియోజకవర్గం మీద VPR గారు ఎంతో ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. ప్రత్యేకించి ఒక సొంత బ్రదర్ కూడా కార్యక్రమంతో మాట్లాడారు. ఈ బంధం ఎలా, బాండింగ్ ఎలా
గారు కానీ ఆయన చదువుకున్న వ్యక్తి, ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉండే ఆయన కొంత ఇద్దరికి కూడా రిలేషన్ కుదిరింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇద్దరం కూడా రాజకీయాల్లోకి డబ్బు సంపాదించడానికి వచ్చిన వాళ్ళం కాదు. ఆల్రెడీ మేము డబ్బు సంపాదించిన తర్వాత మనం సహాయం చేయాలి, రాజకీయాల్లో రావాలి, లేకపోతే ట్రస్ట్ పెట్టినా కానీ ఆయన VPR Foundation పెట్టినా కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళం కాబట్టి ఇద్దరి సిద్ధాంతాలు కానీ ఇద్దరి మెంటాలిటీ కానీ సేమ్ ఉన్నందువల్ల కలిసేది. అలాగే వారు కూడా ఎప్పుడు కూడా ఉదయగిరి గురించి మాట్లాడుతూ ఉంటారు, ప్రజలు ఇక్కడ అభిమానంగా ఉంటారు, నాతోటి ఆప్యాయత చూపెడతా ఉంటారని చెప్పి వారు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. పేదలు ఎక్కువ ఉన్నారు కాబట్టి అన్నకు కూడా ఎక్కువ సహాయం చేయాలన్న ఉద్దేశంతో అలాగే ప్రశాంత్ రెడ్డి గారు కూడా పెద్ద మనసు చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే మొదలుపెట్టింది. వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపు.
ఉంది? ప్రజానీకం కొంతమంది రైతులు ఒక నివేదిక తీసుకొచ్చారు, నీటి అంశానికి సంబంధించి రాబోతుల పరిష్కారం చూపిస్తామంటారు, ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
40 ఏళ్ళ నుంచి గత ప్రభుత్వం ఒక రకంగా మోసం చేశారు. నీటి సమస్య ఉందని చెప్పి ఏ ఇండస్ట్రీస్ తీసుకురాలేదు, ఇంక ఏ డెవలప్ అవ్వదు, ఉదయగిరి నియోజకవర్గం ఇట్టే ఉండాలి, ఇంకా మాట్లాడితే నీళ్లు లేవు, నీళ్లు లేకపోతే ఇంక వేరే చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం అడుగులేస్తా ఉన్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మన మంత్రివర్యులు యువనేత లోకేష్ బాబు గారు కానీ ముగ్గురు కూడా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఇటువంటి నియోజకవర్గాలకి సహాయం చేయాలన్న ఉద్దేశంతో ఇండస్ట్రీస్ వస్తాయి, స్లోగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. మన చుట్టుపక్కల కూడా ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్. మన కాన్స్టిట్యున్సీ కాకపోయినా కూడా మన నెల్లూరు జిల్లా డెవలప్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా డెవలప్ అయ్యే పరిస్థితి. వెలుగొండ ప్రాజెక్ట్ నుంచి నీళ్లు వస్తున్నాయి, దానికి హై ప్రయారిటీ ఇచ్చున్నారు ఎంపీ గారు చెప్పినట్టుగా. సోమశిల హై కెనాల్ కానీ, తర్వాత జల్ జీవన్ మిషన్ రావాల్సిన అవసరం ఉంది. జల్ జీవన్ మిషన్ ద్వారా ట్యాప్ వాటర్ వీరు నరేంద్ర మోడీ గారు జలజీవన్ మిషన్ అంతకుముందు 2019లో ఆయన స్టార్ట్ చేసి.